ఇక లేటెస్ట్ గా చూస్తే హైదరాబాద్ లో భారీగా విదేశీ మద్యం పట్టుబడింది. బషీర్బాగ్ లోని కేఫ్ బహార్ రెస్టారెంట్ సమీపంలో ఉన్నటువంటి టాటా వాటర్ ఏజెన్సీ గోదాంలో 233 ఫారెన్ లిక్కర్ బాటిళ్లను ఎన్ఫోర్స్మెంట్ అధికారులు చాకచక్యంగా పట్టుకున్నారు. ఇక వీటి విలువ చూస్తే 22 లక్షలు. ప్రధాన నిందితుడైన హరీష్ కుమార్ ఇర్వానీతో పాటు విలియమ్స్ జోసెఫ్లను కూడా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఇక వీరి వద్ద నుండి చాలా విలువైనటువంటి మందు బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీకి చెందిన మరో ముగ్గురు వ్యాపారుల మీద కూడా కేసు నమోదు చేసినట్టుగా ఎక్సైజ్ పోలీసులు చెప్తున్నారు. ఇక ఢిల్లీకి చెందిన మద్యం వ్యాపారులు దీపక్ ధర్మభట్టి, సునీల్ పై కూడా కేసులు నమోదు చేసినట్టుగా ఎక్సైజ్ అధికారులు వెల్లడిస్తున్నారు. ఏదేమైనా హైదరాబాదులో విదేశీ మద్యం భారీ స్థాయిలో పట్టుబడడం ఇప్పుడు సంచలనం కలిగిస్తుంది. బషీర్బాగ్లోని కేఫ్ బహార్ రెస్టారెంట్ సమీపంలో ఉన్నటువంటి వాటర్ ఏజెన్సీ గోదాంలో పట్టుబడడం ఇప్పుడు సమీపంలోని అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. మొత్తం మీద చూస్తే 233 ఫారెన్ లిక్కర్ బాటిళ్లను అధికారులు పట్టుకున్నారు. వీటి మీద కేసులు బుక్ చేశారు. ఇక మరో విలువైన సమాచారం కోసం వారంతా రాబట్టేందుకు పోలీసులు ముమ్మరంగా ప్రయత్నం చేస్తున్నారు.